జనవరి 17వ తేదీ, 2026వ సంవత్సరం, శనివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే స్టాక్ ఎంత వచ్చిందో పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక్కడ ముందుగా 25 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. మదనపల్లి టమోటా స్టాక్ విషయానికి వస్తే నిన్న 3000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఈరోజు స్టాక్ అయితే పెరిగింది. ఈరోజు టోటల్గా ఇంచుమించుగా చూసుకుంటే 12,000 క్రేట్ల వరకు ఈరోజు మదనపల్లి మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు వేలంపాటలు పూర్తిగా నెమ్మదిగా నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200 వరకు పలికాయి. రెండో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 350 రూపాయల నుంచి ప్రారంభమై 370, 400, 430 రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో 450 రూపాయలు టాప్ రేటు, 450 రూపీస్, 450 రూపాయ. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.